ఓకే, దేవుని కృపలో ఈ మూడో అధ్యాయం మూడో వచనం, పట్టణమునందు సంచరించు కావలివారు నాకు ఎదురుపడగా మీరు నా ప్రాణప్రియుని చూచితిరా అని నేను అడిగి తిని, నేను వారిని విడిచి కొంచెం దూరం పోగా నా ప్రాణప్రియుడు నాకు ఎదురుపడను, వదిలిపెట్టక నేను అతన్ని పట్టుకొని నా తల్లి ఇంటికి అతన్ని తోడుకొని వచ్చి తిని, నన్ను కన్నిన దాని ఎర్రలోనికి తోడుకొని వచ్చి తిని అని వచ్చి తినని మరి సూలమితి ఈరోజు చెప్తుంది. అయితే నిన్న అంతా రాత్రి వేళ పడున్నప్పుడు నేను ప్రభువుని వెతికినాను అని అంటుంది. రాత్రి వేళ అంటే కష్ట సమయాల్లో ఆమె పడుకొని వెతుకుతూ ఉన్నందువలన ఆమె చేతకాక ఎలా వెతికింది, తర్వాత పట్టణంలోకి వెళ్ళి వెతికింది, తర్వాత సంత వీధులలోకి రాజవీధులలోకి వెళ్ళి వెతుకుతూ ఉన్నప్పుడు ఆమె కనుక్కోలేకపోయింది. అయితే ఇప్పుడు నేను కనుక్కోలేకపోయినాను అనేది ఫస్ట్ ఎలా లేచిందో, లేచినది ఇంకా పడుకోలేదు, మళ్ళీ అలా వెతకటానికి ముందరికి వచ్చింది. ముందరికి వచ్చిన తర్వాత పట్టణమునందు సంచరించుచు కావలివారు నాకెదురు పడగా అని అంటుంది. ఇక్కడ సొంత వీధులలో రాజవీధులలో పట్టణంలో వెతికింది. స్వార్థముకులు, అసూయ, మోసము, తర్వాత ప్రౌడ్, నేను అనే స్వయంలో నుండి వెతికింది, కానీ దొరకలేదంట. ఇంకొంచెం పట్టణంలో తిరుగుతూ ఎవరి దగ్గరికి వెళ్ళింది, కావలి వారు నాకు ఎదురు పడగా అని అంటుంది. ఇప్పుడు కావలి వారు అంటే సేవకులండి. అనేక పట్టణాలలో అనేక సేవకులు దేవుని కోసం నిలబడిన వారుగా ఉన్నారు. వీళ్ళు దివారాత్రం దేవుని కొరకు మొరపెడుతూ దేవుని స్వరం విన్న వాళ్ళుగా ఉన్నారు. అయితే కొంతమంది కాపర్లు దేవుని స్వరం అంటే వాక్యమే అంటున్నారు. వాక్యం అనేది యేసయ్య యొక్క నామాలలో ఒక నామం, కానీ ఆయనకు ఒక స్వరం ఉంది, ఆయన మనతో మాట్లాడతాడు. మరి హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటి ఒకటిలో నా నాటి కాలంలో మరి ఇజ్రాయేలీలు సేవకుల ద్వారా తెలుసుకునే వాళ్ళు నేటి కాలంలో నానా విధాలుగా మాట్లాడిన ఆయన తనకు దైవకుమారుడైన క్రీస్తు ద్వారానే మాట్లాడుతున్నాడని సుస్పష్టంగా ఉంది. మరి అనేకులతో దేవుడు మాట్లాడుతున్నాడు, నేటి కూడా మాట్లాడుతున్నాడు అని చెప్పే వాళ్ళని చూసి మాటలు తెలియని వాళ్ళు ఏమి వాక్యంతో దేవుడు మాట్లాడా, వాక్యమే దేవుడు, వాక్యం ఉంటే చాలు అనే గొడవ పడుతున్నారు. అయితే వాగ్వివాదాలకి సమయం కాదు ఇది, కానీ దేవుణ్ణి ఆశ్రయించిన నరుడు ధన్యుడు అనే రీతిగా ఉంది. మరి దేవుని కృపను బట్టి, దేవుని యొక్క ప్రేమ అనురాగాలను బట్టి మనం నడిపించే బద్దులుగా ఉన్నాం. సో ఈరోజు విమర్శించే వాళ్ళ వైపు నువ్వు చూడొద్దు, ఘనత కోసం పాకలాడొద్దు, కానీ దేవుని నువ్వు ఆరాధించాలి, హృదయపూర్వకంగా ఆరాధించాలి అనేది మాత్రం నువ్వు తెలుసుకో. మీరు నా ప్రాణప్రియుని చూచితిరా అని నేను అడిగి తిని, నేను వారిని విడిచి కొంచెం దూరం పోగా అని అంటుంది. వాళ్ళని అడిగిన క్వశ్చన్ ఏంది, మీరు నా దేవుణ్ణి తెలుసుకున్నవారా, మీరు అభిషేకించబడిన వారా, మీరు ఆయన స్వరం వింటారా అని వాళ్ళ సాక్ష్యాన్ని, వాళ్ళ యొక్క హృదయాంతరంగపు లోతులను తెలుసుకోవడానికి మరి ప్రభు గురించి ఒక విశ్వాసి కనుక్కుంటున్నాడంట. కనుక్కున్న దగ్గర నానా రకాల మత ఛాందస్సులు ఉన్నారు, మతవాదులు ఉన్నారు, మత ప్రేమికులు ఉన్నారు. అయితే ఒక్కొక్కరు ఒక్కో రకంగా వాళ్ళ వాళ్ళ అనుభవాలను చెప్తారు. ఇప్పుడు నన్ను అడిగితే దేవుడు మాట్లాడతాడంటే అవును మాట్లాడతాడు, కనిపిస్తాడంటే అవును కనిపిస్తాడు, దర్శనం ఇస్తాడంటే అవును దర్శనం ఇస్తాడు. కానీ కొంతమంది అంటాడు ఇది రాంగ్, ఈ వేలో వెళ్ళకూడదు అంటున్నాడు. నమ్ముతున్న నీ దాంట్లో నువ్వు నమ్ము, కానీ నమ్మని వాళ్ళని నువ్వెవరు, నువ్వు కరెక్ట్ కాదు అంటూ మనం గొడవ పడకూడదు. ఎందుకంటే చిట్ట చివరి దినాలలో తిమోతి పత్రికలో దయ్యముల బోధ, మరి వెలుగుదూతల సంబంధుల బోధ, రకరకాల నానా విధమైన బోధల చేత ఏర్పరచబడిన వారు సైతం తప్పిపోతారు. కానీ నేను నా సొంతంగా ఈ సూలమితి వలె మూడో అధ్యాయం ఒకటో అధ్యాయం నుండి నేను అనుభవాలు ఒకటో అధ్యాయం నుండి మూడో అధ్యాయాల వరకు ఏవైతే అనుభవాలు అయితే ఉన్నాయో అలా వెతకడానికి ప్రయాసపడినానండి. యాక్చువల్గా నేను ఒక బిజినెస్ ఉమెన్ లాగా ఒక బ్యూటిషియన్గా ఉండేదాన్ని నేను. సో అప్పుడు నాకు ఒక ఆధ్యాత్మిక చింతన కలుగజేస్తున్నది నా తల్లి. నన్ను క్రైస్తవ మతంలోనే పుట్టించడాన్ని బట్టి అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. తాతయ్య సేవకుడు. సో ఆమె అతని యొక్క పెంపకంలో మేము కథలు, దేవుడి కథలు వింటూ కథల రూపకంలో దేవుని ప్రేమించేవారం. నా తల్లి ద్వారా, మా యొక్క మేనమామల ద్వారా ఇదంతా విశ్వాస పరిచర్యలో ముందరికి రావడం, చర్చ్కి వెళ్ళే వాళ్ళం. అయితే ఎప్పుడైతే నేను బ్యూటీషియన్గా అయ్యి బ్యూటీ పార్లర్ పెట్టినానో అప్పుడు నాకు ఆత్మ స్వరూపమై మాట్లాడతాడు దేవుడుగా, యేసుప్రభువే స్వరం వినిపిస్తాడని విక్టోరియా ఆంటీ అనేసి నాకు ఆధ్యాత్మికంగా ఒక ఆంటీ రావడాన్ని బట్టి, ఆ ఆధ్యాత్మిక స్థితిని బట్టి నేను నడిపించబడడం స్టార్ట్ అయింది. ఇది నిజమా, నిజంగా అలా మాట్లాడతాడా అనేది ఒక డౌట్. దానికి ముందరగా ఆత్మీయ యుద్ధము, ఆత్మీయ పోరాటం అనేది ఒక బుక్ నేను చదివినానండి. ఆ బుక్లో పరలోకము ఒక పొర ఉంటుంది. పరలోకము ఆకాశంలో మూడు మూడు పొరలు ఉన్నాయి, ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేది. అది నన్ను అట్రాక్ట్ చేసింది. తర్వాత వచ్చేసి గాలి కేంద్రంలో దురాత్మలు సంచరిస్తుంటాయి, వాళ్ళు ఈగలకు దోమలకి రాజ్యాధిపతులుగా ఉన్నారు, పారసికుల రాజ్యాధిపతి అని దానియేలు గ్రంథంలో ఉంది అని అన్నారు. సో ఇవన్నీ నాకు ఎలా తెలిసినాయంటే, నేను బాప్తిసం తీసుకొని మోకరించి ప్రార్థన చేసిన ఆయన స్వరం వినాలని వెంటనే నాతో అగ్నిలో నుండి దేవుడు మాట్లాడినాడని ఆయన సాక్ష్యం ఉంది. మరి ఆ సాక్ష్యాన్ని బట్టి నేను కూడా రెండు వేల రెండులో బాప్తిసం తీసుకొని అలాగే మొరపెట్టడం, అలాగే కనిపెట్టడం స్టార్ట్ చేసి మరి ఒక సరోజమ్మ అంటే అని ఆమెను కూడా కలవడము, సుశీల కానీ ఇట్లా రకరకాల వాళ్ళ వాళ్ళ బోధలని, వాళ్ళ యొక్క అభిషేకాన్ని, వాళ్ళ యొక్క అనుభవాలని గురించి ఎక్కువగా తెలుసుకోవాలని ఆరాటపడినాను. సో అలా ఆరాటపడుతూ ఆరాటపడుతూ ఫైనల్గా ఎవరు నా మీద చేతులు పెట్టినా అభిషేకం రాలేదు. సో ఫైనల్గా నా అంతటా నేను, ప్రభా నాకు నువ్వు కావాలి, నేను ఎవరిని అడిగినా నేను పొందుకోలేకపోతున్నాను, చాలా ప్రదేశాలు తిరిగి చాలామందిని దర్శించినప్పటికీ I'm not getting anything in you, but I need you అని ఒక యూత్ రిట్రీట్ అప్పుడు సిసి చర్చ్కి వెళ్ళినప్పుడు ఒక సేవకుడు బోధిస్తున్న సమయంలో రిపెంట్ అవ్వండి, అభిషేకం ఇప్పుడే మిమ్మల్ని తాకుతుంది అన్నప్పుడు I stand for that anointing because of I I'm eagerly waiting for that కదా. సో అలా నేను అడుగుతున్నప్పుడు సెవెన్ ఇయర్స్ తర్వాత I I receive that presence of God. ఎలా ఉండింది అంటే వాటర్ అంతా ఇలా బాగా దాహం ఉన్న వాళ్ళు వాటర్ తాగితే అవంతా నరనరాలు అన్నీ తెలిసిపోతాయి కదండి. ఎండకి బాగా తిరిగేసి వచ్చిన తర్వాత వాటర్ తాగినప్పుడు చల్లదనం మనల్ని హక్ చేసుకున్నట్టు ఉంటుంది. అలాగే వేడి వేడిగా తాగినప్పుడు గొంతంతా నరాలు ఇదంతా కాలినట్టుగా అనిపిస్తుంది. సో అలా నాకు చ వేడి కలగలేదు, కానీ చల్లదనపు స్పర్శ I received it and I enjoyed that presence that day. అప్పుడు నా ఆత్మీయ తల్లి సరోజ ఆంటీ దగ్గరికి వెళ్ళి, ఆంటీ ఆంటీ ఇట్లా అంటే, yes that is the presence of God, that is the feeling of Holy Spirit God అని అనేది. సో I thank God అనుకొని అప్పటి నుండి కొంచెం దేవునిలో ఉండడము, ఈ సరోజ ఆంటీ, రానా ఆంటీ, సుశీలక్క, అనిల్ అని వీళ్ళ వీళ్ళ ద్వారా వాళ్ళ అనుభవాలు తెలుసుకుంటూ ఇంకెట్లా లోపలికి వెళ్ళాలి, ఇంకెట్లా అంటే భాషలు రావాలన్నారు. అప్పుడు భాషలు మాట్లాడాలి, భాషలు మాట్లాడాలి, భాషలు అంటే ఎలా వస్తాయి అన్నప్పుడు కెఫ్లో డాలర్ అని ఒక వ్యక్తి టీవీ పరిచర్యలో శ్రేష్టమైన పరిచర్య, ఆ యొక్క పరిచర్యలో నేను ఆయన వాక్యం వింటున్నప్పుడు మనకు తెలియని భాషలో ప్రార్థిస్తున్నప్పుడు అది అన్య భాష అవుతుందట. నేను ఇంగ్లీష్లో మాట్లాడడానికి ప్రేయర్ చేసేయడానికి, హిందీలో ప్రేయర్ చేసేదానికి తాపత్రయపడేదాన్ని, కానీ I didn't enjoy that. కానీ రెండు వేల పద పన్నెండు పదకొండులో పదకొండు I think పదకొండులో నేను అన్ని భాషల వరాన్ని పొందుకున్నాను. ఒకనొక సాయంకాల సమయంలో ఆ చల్లబుట్టిన దేవునితో నేను సమయాన్ని గడిపేదాన్ని. కరెక్ట్ ఆరున్నర అంటే ఆరున్నర గంటలకి నేను దేవుని దగ్గర కూర్చునేదాన్ని అండి. ఆరున్నర నుండి ఇంకా ఆరున్నర కూర్చుంటే ఏడు ఏడున్నర వరకు, లేదంటే ఐదున్నర కూర్చుంటే ఏడున్నర వరకు. సో ఇలా నేను దేవునితో స్పెండ్ చేసేదాన్ని టైంని. సో అనుకోకుండా ఒకరోజు నా నాలుకను తాకడం జరిగింది, అభిషేకాన్ని పొందడం జరిగింది. So I enjoy the presence of one hour still. అలాగే నా భాషలు కొనసాగుతూ ఉన్నాయి. ఒక్కొక్కరికి ఒక్కటే వస్తుంది అండి, కానీ నాకు అనర్గళమైన ఉర్దూ మాట్లాడినట్లు అనిపిస్తుంది, హిందీ మాట్లాడినట్లు అనిపిస్తుంది, తమిళ్, కన్నడ, అట్లా రకరకాలుగా నానా విధములైన భాషల చేత నేను దేవుణ్ణి స్తుతించడం జరుగుతూ ఆ అనాయింటింగ్ని పొందుకున్న తర్వాత నాకున్న శోధన, నాకున్న వేదన, చేతబడి చిల్లంగితనాలన్నిటి మీద నేను కమాండ్ పొందుకోగలిగినాను. తర్వాత నేను సేవ చేయడానికి బరాకి వెళ్ళిన తర్వాత అక్కడ సర్టిఫికెట్ కోసం అని సేవ తర్ఫీదు కోసం వెళ్తే అక్కడ నాకున్న చాలా డౌట్స్ క్లారి క్లారిటీ అయినాయి. అదే మనం ఒక్కొక్క మెట్టులో ఒక్కొక్కరిని కలిసినప్పుడు మన స్టేటస్ మనకు అర్థమవుతుంది. సో అలా ఇక్కడ సూలమితి కూడా దేవుని గురించి అడుగుతూ అడుగుతూ వెళ్తుంది. నా ప్రియుని కనుక్కున్నారా, నా ప్రియుని ఎలా కనుక్కోవాలి, నేను ఎలా వెతకాలి, ఎలా వెతకాలి అని. ఫైనల్గా ఆమె కనుక్కుంది. మరి సేవకులను అడిగితే కొంచెం కొంచెం తెలుసుకుందంట. కానీ వాళ్ళ దగ్గర తృప్తి పొందనందుకు మీరు నా ప్రాణప్రియుని చూచిద్రా అని నేను అడిగి తిని నేను వారిని విడిచి కొంచెం దూరం పోగా, అంటే ఇక వాళ్ళు నన్ను డిస్కరేజ్ చేస్తున్నారు, బలహీనపరుస్తున్నారు. నన్ను కూడా చాలామంది డిస్కరేజ్ చేస్తున్నారు, బలహీనపరుస్తున్నారు. కానీ I never stop to see back again. ఎందుకంటే నా స్పిరిచువల్ వేలో నేను వెళ్ళాలనుకుంటున్నా. నాకు దేవుడు అక్కడ బ్యూటీ పార్లర్ తీసే అని అన్నాడు, అది నాకు ఇష్టం లేదన్నాడు. So I I leave it అంతే, దాన్ని వదిలేయడం జరిగింది. తర్వాత నువ్వు చదువుకోమన్నాడు, చదువుకున్నాను. తర్వాత నువ్వు ఇలా వెళ్ళు, ఇలా ఉండు, ఈ విధంగా ఉండు, ఇలా ప్రార్థించు అని అన్నాడు. సో ఆ విధంగా నన్ను నేను దేవుడికి అప్పగించుకోవడం జరిగింది. సో అన్ని విషయాలలో ఆయన చిత్తానికి, ఆయన కృపకు నన్ను నేను అప్పగించుకుంటూ ఆయన ప్రేమకు అనుగుణంగా ఉండడానికి చాలా ప్రయాసపడుతూ ముందరికి రావడాన్ని బట్టి, వాక్యం చదవడాన్ని బట్టి, ప్రార్థన చేయడాన్ని బట్టి నాకు నాకు దేవుడు దర్శనాలు ఇవ్వడం, దేవుని స్వరం వినడం, దేవుని చిత్తాన్ని తెలుసుకోవడం. ఎలా దేవుని స్వరాన్ని వినేదాన్ని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒకరోజు టీవీ మీద టీవీ అప్పుడు చిన్న టీపాయ్ అండి, టీపాయ్ మీదనే టీవీ పెట్టుకున్నారు. డాడీని ఎవరో టీ తాగేసి అక్కడ టీ టీ కప్పు వదిలిపెట్టేసి పక్కకు పోతే అది తీసే కప్పు పగిలిపోతుంది అనే స్వరం వినపడుతుంది. నాకేదో భ్రమగా ఉందేమో అనేసి అట్లా చూసి ఓకే టీవీ కప్పు ఓకే అని అనుకున్నా, అంత భ్రమలే అని అనుకున్నా. కానీ కొద్దిసేపు అయిన తర్వాత ఆ కప్పు నిజంగానే అక్కడ నుండి కింద పడడం, అది పగిలిపోవడం, క్రాక్ రావడం చూసిన. సో అలా ఏంది ఇట్లా జరిగింది అనేసి. సో అలా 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 నేను ప్రభుతో సన్నిహిత సంబంధం, ఈ స్క్రూ తీసిపెట్టు డాడీ నిన్ను అడుగుతాడు, లేకుంటే నీ హస్బెండ్ నిన్ను ఈరోజు ఈ క్వశ్చన్ వేస్తాడు, నువ్వు ఇది తినబోతున్నావు, నీకు ఇది జరుగుతుంది, ఇలా అన్ని విషయాలలో ఇలా నన్ను దేవుడు అడగడాన్ని బట్టి, లేకపోతే దేవునితో నేను ఉండడాన్ని బట్టి నాకు ఒక్కొక్కటి ఒకటొకటిగా దేవుడు బయలుపరుస్తున్నాడు. నెక్స్ట్ ఏం జరుగుతుంది, నెక్స్ట్ మంత్లో నువ్వు ఎలా ఉండాలి అనేది కూడా దేవుడు బయలుపరుస్తున్నాడు. సో ఆ విధంగా చూసినప్పుడు నెక్స్ట్ మంత్ నిజంగా అవన్నీ జరగడం, ఈరోజు రాత్రి దేవుడు మాట్లాడిన తర్వాత రేపటి నుండి అవన్నీ జరగడం, నేను విభ్రాంతికి లోనయ్యేదాన్ని. ఎవరైనా నీతో ఇలా అడిగితే నువ్వు ఇలా సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉండు, ఎందుకంటే నేను నిన్ను ప్రేమిస్తున్నానని. అలా ఇక దేవుడు మాట్లాడడం స్టార్ట్ చేసినాడండి. అంతేకాకుండా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక్కొక్క డెసిషన్స్ ప్రతిసారి ప్రార్థన చేయలేం, ప్రతిసారి దేవుని స్వరం వినలేం, అందరిలో ఉంటాం కదా. అప్పుడు ప్రభా ఎట్లా మళ్ళీ నేను బయటికి వెళ్ళాలి అని అనుకుంటే, దాన్ని నేను చేయాలనుకుంటే నాలో నుండి వాటర్ వేవ్స్, వాటర్ అనాయింటింగే కదా అంటే నేను రుచి చూసింది. సో వాటర్ వేవ్స్ ఇట్లా పైకి కిందికి పైకి కింది ఫౌంటైన్లో వాటర్ ఒక పైప్లో వేసి ఇట్లా పైకి కిందికి దూకితే పైప్ ఎలా ఫీల్ అవుతుందో నాకు తెలియదు, కానీ నా శరీరం మాత్రం బాగా తెలిసేదండి. ఇట్లా షివరింగ్ వచ్చేది చేతులలో. వెంటనే ఇట్లా ఆగి ఏం జరుగుతుంది ప్రభా నా చేతులకి, ఏం జరుగుతుంది నా స్పిరిట్లో, any wrong decision I taken అనేది ఆలోచించేదాన్ని, లేదంటే ఏం జరుగుతుంది. అలా కొన్ని రోజుల తర్వాత నేను రాంగ్ డెసిషన్ తీసుకున్నప్పుడు అంతా, నేను ప్రేయర్ చేయకుండా రాంగ్ డెసిషన్ తీసుకున్నప్పుడు అంతా దేవుడు నన్ను హెచ్చరించడం స్టార్ట్ చేస్తున్నాడు. సో మంచి డెసిషన్ తీసుకున్నప్పుడు ఒక అనాయింటింగ్ ఉంటుంది. ఇవన్నీ నాకు ఫస్ట్ అర్థమయ్యేవి కాదు. స్లో స్లోగా స్లో స్లోగా ఒక మూడు రోజులు బాగా ఏడ్చి నాకేం చేయలేదు దేవా నువ్వు, నా జీవితం ఇంతే, ఇట్లా బాధపడుతున్నప్పుడు దేవుడు నవ్వే అభిషేకం ఇచ్చిన. ఇవన్నీ వేరే వాళ్ళకి చెప్తున్నప్పుడు ఇవన్నీ ఉంటాయా అని అంటారు, కానీ ఉన్నాయండి. దానికి సాక్ష్యం నేనే. ఎందుకంటే నేను కూడా ఇది నిజమా అని దిగిన ఒక గొర్రెనే. దిగిన తర్వాత లోతు ఎంతో తెలిసింది, స్వీ స్వీట్ స్వీట్నెస్ ఎంతో నేను చెప్పగలను, అరోమా ఏందో I can smell it, because God love is amazing. We can not say our words. మన మాటలో మనం చెప్పలేము, కానీ it's a feeling, it's a grace to receive that. అది నీ కూడా వస్తుంది, నాకు కూడా వస్తుంది. వింటున్న మనందరికీ కావాలని అడిగితే దేవుడు అందరికీ ఇచ్చే దేవుడుగా ఉన్నాడు కాబట్టి he can do everything అనమాట. మళ్ళీ ఆమె అలా ఎవరి మాట వినకుండా నేను ముందరికి రావడాన్ని బట్టి నేను అన్నీ పొందుకున్నాను, మీరు కూడా అలా ముందరికి వెళ్ళండి. నేను వారిని విడిచి కొంచెం దూరం పోగా అని అంటుంది. ఎవరిని విడిచి? ఎవరైతే వెనక్కి లాగుతున్నారో వాళ్ళని విడిచి కొంచెం ముందరికి వెళ్ళిందంట. నా ప్రాణ ప్రియుడు నాకు ఎదురుపడెను. Praise God, hallelujah. So నా జీవితంలో నేను కనుగొన్న నా ప్రియుడు, ఆమె సూలమితి జీవితంలో కూడా నా ప్రాణప్రియుడు నాకు ఎదురు పడినాడంట. నాకు ఎదురుపడెను, వదలపెట్టక నేను అతన్ని పట్టుకుంటుని అంటుంది. ఇక్కడ వదిలిపెట్టకుండా ఏం చేసిందంట? గట్టిగా పట్టుకుందంట. మరి గట్టిగా పట్టుకొని ప్రభా నువ్వు నాతోనే ఉండాలి, ఎందుకంటే రాకడ సమీపంలో ఉంది, నేను ఎత్తబడే గుంపులో ఉండాలి, నువ్వు ఉంటే నాకు అన్ని సాధ్యం, నువ్వు ఉంటే నాకు అన్ని సమస్తము తెలియ తెలియపరుస్తాయి, నువ్వు లేకుండా నాకు వద్దు జీవితం, ఎవరున్నా లేకున్నా నాకు నువ్వు ఉండాలి అనే పరిస్థితులలో ప్రభుని పట్టుకోవాలంటున్నాడు. అలాగే నా తల్లి ఇంటికి అతన్ని తోడుకొని వచ్చి తిని అంటుంది సులమితి. ఇది పాత నిబంధన మాట అండి. తల్లి ఇల్లు అంటే యూదా మతం, యూదా గోత్రం. మరి పన్నెండు గోత్రకర్తల్లో యూదా అనేది తల్లిగా పిలువబడుతుంది. యూదా మతంలో నుండే మరి క్రీస్తు ఉద్భవించినాడు కాబట్టి బెన్యామీను నా గోత్రం అన్న రీతిగా బెన్యామీనులో అతన్ని చేరబ చేర్చడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను నా తల్లి ఇంటికి అతన్ని తోడుకొని వచ్చి తిని, నన్ను కనిన దాని అరలోనికి తోడుకొని వచ్చి తిని. పన్నెండు గోత్రకర్తలు యూదాలోనే పన్నెండు ఉన్నాయి. సో మరి ఇజ్రాయెల్ గోత్రకర్తలు పన్నెండు మంది కాబట్టి మరి యూదా మతం తల్లిగా పిలువబడుతుంది. తల్లి అరలు అంటే మరి బెన్యామీను గోత్రకర్తలుగా, బెన్యామీను గోత్రంలో అతను జన్మించిన అన్న రీతిగా, దావీదు వంశాల్లో నేను ఉద్భవించిన అన్న రీతిగా మరి ఆ గోత్రకర్తలలో ఆమె ఇరికించిందంట. ఆ యొక్క పరిస్థితులన్నిటినీ తెలియపరుస్తుంది. మరి ఆ విధంగా నా తల్లింటికి అతను తోడుకొచ్చి నన్ను కానీ దాని అరలోకి నేను తోడుకుని వచ్చి తిని అని అంటుంది. మరి అరలు అరలుగా ఉంటున్న ఈ వంశావళిలో మనం కూడా ఉంటున్నాం. మరి క్రైస్తవ్యం అనేది ఒక తల్లి. మరి ఒక తల్లి ఇంటికి మనం తీసుకొని రావాలి ప్రభుని, మన గృహంలోకి, మన ఆలయంలోనికి రావాలంటే మనది నోవాహు ఓడలో ఒక అర లాంటిది. మరి అనేకమైన సంఘాలు ఉన్నాయి, కానీ వాటన్నిటినీ క్రైస్తవులు క్రైస్తవులు అని అంటున్నారు. క్రైస్తవం ఒక మతం కాదు. క్రైస్తవ మతములో అరలు ఉన్నాయి. పెంతకోస్తు అనుభవం అని, పెంతకోస్తు వారని, మరి బ్రదర్ అండ్ ఫెలోషిప్ అని, యెహోవా సాక్షులని, మరి తర్వాత బ్యాప్టిస్ట్ అని, ఇలా లూథరన్ అని రకరకాలుగా రకరకాలుగా ఉన్నాయి. మరి వాటిలో seven fold blessings in Christ అనేది కూడా ఒక అర, ఒక బాక్స్. సో ఆ విధంగా దేవుడు మరి నా అనుభవాలను బట్టి ప్రభు యొక్క అనుభూతిని నేను మీతో షేర్ చేయడమే నా తల్లి అరలోనికి నన్ను కనిన కనిన దాని అరలోనికి తో తీసుకొని వచ్చి తిని అని అంటుంది. కనిన అరది అంటే ఇప్పుడు నేను నా జీవితంలో నా ఉద్దేశంలో నేను పొందిన అనుభవం గుండా నేను ఒక దేవుడి చిత్త ప్రకారం ఏర్పాటు చేసిన ఒక ఫెలోషిప్ ఫెలోషిప్లోనికి ప్రభు యొక్క అనుభవాలు తీసుకొచ్చిన రీతిగా ఆమె కూడా ఆమె అనుభవాలన్నీ మన బెన్యామీను గోత్రంలోనికి ప్రభుని తీసుకొచ్చిందంట. ఎందుకంటే రాకడ సమీపిస్తుంది కాబట్టి ఎత్తబడి గుంపులో ఉండాలి కాబట్టి ప్రభు యందు నేను ఆనందించాలి, నిశ్చయంగా ప్రభు యందు నేను ఆనందించాలి, విడువక ఆయన కృపలో నేను ఎదగాలి అని కోరుకుంటుంది. అట్టి ధన్యత యోగ్యత మనందరికీ అనుగ్రహించి దేవుడి మహిమనందును గాక.